అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి డిచ్పల్లిలో ఉండే శీతల్ గారు శ్రీరామనవమి రోజు ఇంట్లో ఈ విధంగా పూజ చేశారు. పానకం, వడపప్పు ఇంకా పులిహోర చేసి నైవేద్యంగా పెట్టారు. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత దేవాలయానికి వెళ్ళారు. డిచ్పల్లిలో రామాలయం ఉంది. ఇది దాదాపు ఐదు వందల సంవత్సరాల పురాతన రామాలయము. అక్కడికి వెళ్ళారు. ఆ ఆలయం చాలా బాగుంది. చూడండి, ఈ విధంగా పైన గుట్ట పైన ఉంటుందట.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
ఈ విధంగా భక్తులందరూ కూడా రామనామ జపం చేసుకుంటూ ఈ గుట్టపైకి ఎక్కుతారట. ఈ గుట్టపైన రామాలయం ఉంది. రామాలయంలో ఉదయం వచ్చేసి రాముల వారిని ఊయలలో వేశారు. ఎందుకంటే శ్రీరామనవమి రోజే రాముల వారు పుట్టింది కదా, అందుకని ఆయనను ఊయలలో కూడా వేశారట. పురాతన ఆలయం కదా, ఎన్నో చూడచక్కని దృశ్యాలు చూడ్డానికి కూడా చాలా బాగుంది ఈ ఆలయము. ఎవరైనా అక్కడ దగ్గరలో ఉంటే కనుక డిచ్పల్లి వెళ్ళినప్పుడు ఈ ఆలయాన్ని సందర్శించవచ్చు. ఈ విధంగా ఉదయం ఊయల్లో శ్రీరాముల వారిని వేశారు. ఊయల సేవలో కూడా శీతల్ గారు పాల్గొన్నారట. తర్వాత అక్కడ రాములవారి కళ్యాణం జరిగింది. ఈ రాములవారి కళ్యాణం చాలా బాగా అంగరంగ వైభవంగా ఘనంగా జరిగిందట. ఇంకా కళ్యాణమైన తర్వాత ఓడిబియ్యం పోయడానికని చెప్పేసి ఓడిబియ్యం, ఇంకా చీరే బట్టలు, కుడుకలు, ఓడిబియ్యం సామాగ్రి అవన్నీ కూడా తీసుకువచ్చారట.
ద్వాదశేదానామాని ఎప్పుడే శృణుయాద్వే విద్యారంభే వాహిత ప్రవేశే నర్కమేర్ధ సంగ్రామే సంగ్రామే విఘ్న సుదర్శాయనే శుక్లాం వరధరం దేవం శశివర్ణం. విష్ణవే నమో విష్ణవే నమో విష్ణవే నమః. సుముఖశ్చ గ్రంథశ్చ కులోగతిగ్రణికः లంబోదరశ్చ వికటో విఘ్నాశో గణాధిపః ధూమ్రకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజాననః. ద్వాదశేదానామాని ఎప్పుడే శృణుయాద్వే విద్యారంభే వాహిత ప్రవేశే నర్కమేర్ధ సంగ్రామే సంగ్రామే విఘ్న సుదర్శాయనే శుక్లాం వరధరం దేవం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజాననపద్మార్కం గజానమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతోపాస్మహేద. లక్ష్మీనారాయణ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం గ్రహనక్షత్రాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. కన్యాదాన ముహూర్త డబ్బులు మేళం కన్యాదాన ముహూర్త సుముహూర్తో అస్తు. ఓం ఓం ప్రాతరగణం ప్రాతరింద్రగుం మహామహే.
ప్రాతరమిత్రావరుణ ప్రాతరశ్వినా ప్రాతరభగం పోషణం బ్రహ్మణస్పతిం ప్రాతః సోమాముద్రద్రగుం భవేమ ప్రాతరిజితం భగాముగ్రగుం భవేమ వయం పుత్రమతే దేవ్యో విధర్త ఆర్ద్రచిత్యం మన్యమానస్సురక్షిత్రాజా చిత్యం భగం వక్షేత్యః భగప్రణేతరభగడిత్యరాధో భగేమాం దియముద వాజతన్నః భగప్రణో ధనయుగోభిరిష్వేర్ భగప్రంద్రవిరంద్రవంతస్యామ ఉదేదానేం భగవంతస్యామ ఉదప్రాభిత్వ ఉదమధ్యే అహ్నా ఉతో దీతామగవన్ సూర్యస్య వయం దేవానాం సుమతో స్యామ భగ ఏవ భగవాం అస్తు దేవ తేన వయం భగవంతస్యామ తన్వా వయం భగ సర్వహిజ్జో అవీద్రో భగపర ఏతా భవేహ తమత్వరాజోషతో నమంత తదిక్రావే వజుతాయే పదాయ అరవాచీనం వా సువిధం భగన్న హృదయవాస్వావాజనావహంతు అస్మావతేర్గోమతేర్నోషాసో వీరవాచేస్తదమత్యంత భద్రాః చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. చతుర్వేద పారాయణే త్రిదార్థే ప్రతిష్ఠితా చతుర్శాస్త్రే ప్రియంతే నామ్నే పౌత్రే సీతానామ్నే పౌత్రే చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఆంగేరస భారస్పత్య భారద్వాజ త్రయా వరాయాం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఓం ఈశార్థే ప్రతిష్ఠా హృదయం సత్యం చాభేధాత్తవదోధ్యో జాయత తతో రాత్ర్యజాయత తతః సముద్రో అరణ్ణవః సముద్రాదరణ్ణవారుదే సంవత్సరో జాయత అహోరాత్రాణి విదధత విశ్వస్య మిషతో వశీ. కన్యాదానముహూర్తమేలం కన్యాదానముహూర్తముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం గ్రహనక్షత్రాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధి కన్యాదాన ముహూర్త సుముహూర్తో అస్తు. అందరి దగ్గర వస్తుందమ్మా ఈ యొక్క కన్యాదానం సంబంధించింది. ముహూర్తము అంటే జీలకర్ర బెల్లం పెట్టడం జరిగింది. ఇప్పుడు ముఖ్యంగా కన్యాదానము సమయం వచ్చింది కాబట్టి ఇప్పుడు స్వామివారికి సీతమ్మ వారిని కన్యాదానము చేస్తున్నాము. కాబట్టి మనసులో సీతారామచంద్ర స్వామినే నమః, ఓం శ్రీ సీతారామచంద్ర స్వామినే నమః ఈ యొక్క నామస్మరణ చేస్తూ కన్యా
జై శ్రీరామ్,
రామచంద్ర భగవానికి కోదండరామస్వామి గోవింద.
జై.
గోవింద.
ఓం సత్యార్థే ప్రతిష్ఠా సత్యా ప్రదార్థే ప్రతిష్ఠితాం ముహూర్త సుముహూర్తో అస్తు. గోవింద.
గోవింద.
రాజా రామచంద్ర భగవానికి.
జై.
యజ్ఞోపవేదధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. ముహూర్తకాలే సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం.
గోవింద.
శ్రీ సీతారామచంద్ర స్వామి దేవతాభ్యో నమః. సువర్ణ రత్న ఘటితార్థే సమర్పయామి. ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. రక్షాబంధన ముహూర్త ముహూర్తో అస్తు. శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం గ్రహ నక్షత్రాణాం అత్యంత ఆనుకూల్యత ఫలాసిద్ధిరస్తు. ఆర్దే నమః. సకల ప్రచారార్థే ప్రత్యక్ష వస్త్రం. దేవతవ్యాసాయ ఏకదా బ్రహ్మణో భారతే ఏకదైవం యజమాన ఆయుస్తేజో దధాతి. రక్షాబంధన దేవతాభ్యో నమః. నమస్కారాన్ని సమర్పయామి. గోవింద.
గోవింద.
ఆవాదేవతా ప్రీత్యర్థే పూర్వోచ్చరిత వర్ధమాన ఏవం గుణగ్రహ విశేషేణ విశిష్టాయాం అస్యాం శుభాతిథౌ. ఏ కార్యం చేసేదానికంటే ముందు మనకి రక్ష అనేటువంటిది ముఖ్యమైనటువంటిది. కాబట్టి ఇప్పుడు సీతారామచంద్ర స్వామి వారి యొక్క తన్నో నారసింహ ప్రచోదయాత్. రామార్థే నమః. రక్షాబంధనముహూర్తోస్తు వాద్యం వర్గం ఆచమన్యం సమర్పయామి. నమస్కరోమి. హరిద్రాది కుంకుమం సమర్పయామి. సుదర్శనాయ నమః. ఓం సుసంచార్తే ప్రతిష్ఠ. ఓం హార్దే దేవతిష్ఠాం ఆవాయ దేవతా ప్రీత్యర్థే సకల ప్రచారార్థే రక్షాబంధన సర్వజనేభ్యో సకలో మార్యేత సకలార్థే శుద్ధ్యర్థే ఆత్మానం శుద్ధ్యర్థే సకలా ప్రదేశుద్ధ్యర్థం. సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నశ్చక్ర ప్రచోదయాత్. సుదర్శనాయ నమః. సకల ప్రచారార్థే ఆమోచోమృతం బ్రహ్మభూర్భువస్వరో. అతః సకల ప్రచారార్థే స్వామినః స్వస్తిప్రేషార్థే రక్షాబంధనః.
లింక్ అదే కానీ
ఈశాన్యాం ప్రాచ్యాం దిశి దేవ ఋత్విజో మార్యేత. ప్రాచ్యార్థే నమః. ఓం వృతంజార్థే నమః. వృతంజామే ధాతృజాయత తతో రాత్రియజాయత. ఓం దేవం నమస్కరోమి. జై బోలో సుదర్శన భగవానికి. సుదర్శనాయ నమః. ఓం సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నశ్చక్ర ప్రచోదయాత్. సుదర్శనాయ నమః. వేదోక్త మంత్రాక్షరాన్ని సమర్పయామి. నమస్కరోమి. తం సుదర్శనాయ నమః. మధ్యే మధ్యే పాణిం. ఓం వసోర్ధారాంజోళ వసోర్వేదానాస్త్యార్థే ప్రతిష్ఠితాం సుదర్శనార్థే నమః. సకలో ప్రజానాం నమస్కారాభ్యాం నమః. ఆనందభాభ్యాం నమః. విజయబ్రహ్మాభ్యాం నమః. అరుంధదేవతాభ్యాం నమః. రామాయ నమః. సర్వేభ్యో దేవేభ్యో నమో నమః. సర్వేభ్యో జనేభ్యో మాతాపితృభ్యో సర్వేభ్యో దేవేభ్యో నమః. నమస్కారాన్ని సమర్పయామి. నమస్కరోమి. అందరూ కూడా మీ తల్లిదండ్రులను గురువులు అందరూ కూడా నమస్కారం చేసుకొని ఒకసారి స్వామి వారిని ప్రార్థించుదాం. ఓం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేరసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః.